హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను ఇడ్లీ చేశానండి. నార్మల్ ఇడ్లీ కాదు, ఇది హెల్దీ ఇడ్లీ, oats ఇడ్లీ అనమాట. ఓట్స్తో ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. నేను ఎలా వస్తుందో అని భయపడ్డాను, ఇంకా బాగా వచ్చింది. ఇడ్లీ మా ఇడ్లీలో చట్నీ కూడా కాస్త డిఫరెంట్గా చేశాను. ఆ చట్నీ కూడా ఇప్పుడు చూపిస్తాను, అప్లోడ్ చేస్తాను మీకోసం. ఇంకా ఎక్కువగా మాట్లాడకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇడ్లీ అయితే సూపర్గా ఉందండి. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇంకా చూపిస్తాను ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్. ఇదిగోండి, మినప్పప్పు నేను చూపించే కప్పుతోటి, మీరు ఏ కప్ అయినా తీసుకోండి, నేను మాత్రం ఈ కప్పు చూపిస్తున్నాను. ఈ కప్పుతోటి one and half one and half cup మినప్పప్పు తీసుకున్నాను. oats కూడా సేమ్ ఇదే కప్పుతోటి టూ కప్స్ అంత తీసుకుంటున్నాను. ఫుల్గా ఫుల్గా తీసుకుంటున్నాను. ఈ కప్పుతోటి టూ కప్స్ oats అనమాట తీసేసుకొని, ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి పిల్లలు, మా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారో లేదో అని చెప్పి రవ్వ కూడా మిక్స్ చేస్తున్నాను. ఓన్లీ ఓట్సే వేస్తే మళ్ళీ తినకపోతే అది మన రెసిపీ పాడయ్యే ఛాన్సెస్ ఉంటుందని చెప్పి రవ్వ కూడా వేస్తున్నాను. రవ్వ నాకు వన్ అండ్ హాఫ్ గ్లాస్ పట్టింది. ఈ వన్ ఒకటి ఇంకా పావు గ్లాస్ చూపించాను కదా, ఇంకా ఇంకొద్దిగా ఇంకో పావు గ్లాస్ కూడా వేసేసుకొని వన్ అండ్ హాఫ్ గ్లాస్ రవ్వ వేసుకోండి. రెండు కప్పుల oats, one and half glass రవ్వ, ఇడ్లీ రవ్వ, మినప్పప్పు నేను చూపించిన కప్పుతో, ఆ చిన్న కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు సరిపోతుంది. మినప్పప్పు మిక్సీ పట్టేసుకొని, ఇంకా నేను ఈ రవ్వ ఈ oats మిశ్రమాన్ని మిక్సీ పట్టట్లేదు, oats ఈజీగానే నానిపోతాయి కాబట్టి డైరెక్ట్గానే ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇడ్లీ పిండి ఎప్పుడైనా కాస్త జారుగా ఉంటే ఇడ్లీ సాఫ్ట్గా వస్తుంది. ఎప్పుడైనా ఆ టిప్పు మాత్రం ఫాలో అవ్వండి. ఇలా బీట్ చేస్తూ కలిపితే ఆ పిండి కూడా చక్కగా ఫర్మెంట్ అవుతుంది. చూపిస్తాను మార్నింగ్కి ఎలా ఉంటుందో. ఇదిగోండి, నేను నైట్ నానబెట్టాను. ఇదిగోండి, ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఫర్మెంట్ చేయాలి కదా నైట్ అంతా. ఇదిగోండి ఎంత బాగా ఫర్మెంట్ అయిందో చూడండి, పైకి పొంగింది. నేను అసలు ఇంకేమీ మిక్స్ చేయలేదు, నేను చూపిన ఇంగ్రీడియంట్స్ మాత్రమే మిక్స్ చేశాను. యాజ్ యూజువల్గా ఇలానే ట్రై చేయండి, యాజ్ టీజ్గా మీకు ఖచ్చితంగా బాగా వస్తుంది. మీరే కామెంట్స్లో చెప్తారు. పిండిలో ఇంకా సాల్ట్ వేసి చక్కగా మిక్స్ చేసేసుకొని, సాల్ట్ నైటే కలపొద్దండి. ఎప్పుడైనా ఇడ్లీ పిండి అయినా అట్లు పిండి అయినా మార్నింగ్ మనం వేసేటప్పుడు కలుపుకుంటే దాంట్లో గ్యాసెస్ పైకి రాకుండా ఉంటాయి. ఇంకా సాల్ట్ వేసేసుకొని ఇడ్లీని వేసేసుకుందాము. మీకు ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ వేసేసుకొని ఇడ్లీ ఇడ్లీ మౌల్లో పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని కుక్ చేసుకోవడమేనండి. ఇడ్లీ అయితే సూపర్గా వచ్చింది. ఒక ట్వంటీ మినిట్స్కి మన oats ఇడ్లీ చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. ట్రై చేయండి. మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అసలు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. సూపర్గా ఉందండి ఇడ్లీ. Okay friends, bye, take care.